నమస్తే అండి, నేను rajak. Ravi Shanker Villa Janasena పార్టీ కార్యకర్తలకి కొంతమందికి సుపరిచితులు అని చెప్పొచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఈయన పెట్టేటటువంటి పోస్టులకి రిప్లై ఇస్తే కనుక బ్లాక్ చేసేటటువంటి వ్యక్తి. సో రవిశంకర్ విల్లా గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇతను వచ్చేసి అన్నయ్య అన్నయ్య అంటూ pawan kalyan గారికి రాజకీయం నేర్పే ప్రయత్నం అయితే చేస్తాడు. కేవలం జనసేన పార్టీకి మాత్రమే నీతి సూత్రాలు చెప్తూ ఉంటాడు. బహుశా ఈయన కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం వల్ల అటు పవన్ కళ్యాణ్కి ప్రతినిత్యం కూడా రాజకీయ హితబోధ చేస్తాడు. ఏదో పవన్ కళ్యాణ్కి ఏదో ఈయన రాజకీయ భిక్ష పెట్టినట్టు, పవన్ కళ్యాణ్కి ఏదో రాజకీయ నీతులు నేర్పుతున్నట్టు, పవన్ కళ్యాణ్కి ఏదో రాజకీయ రోడ్డు మ్యాప్ వేస్తున్నట్టు కథాకమావేశాలు చేసేటటువంటి పరిస్థితి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ముఖ్యంగా ఫేస్బుక్ ద్వారా తన అభిప్రాయాలు ఏ విధంగా చెప్తాడంటే, మరి ఈ మాట ఏదో 99 టీవీ పనిచేస్తున్నావు కదా, ఇప్పుడు కేసీఆర్ కింద పనిచేస్తున్నాడు కదా మీ అధిపతి తోట చంద్రశేఖరరావు. సో ఇదే తోట చంద్రశేఖరరావుకి నువ్వు కేసీఆర్ కింద పనిచేస్తున్నావు కదా, మరి నువ్వు ఎక్కడ పోటీ చేస్తున్నావు, ఎలా పోటీ చేస్తున్నావు, ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నావు, ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నావు అని అడిగే దమ్ముందా రవిశంకర్ వెళ్ళా? నేను ఇలాగే ఒకసారి ఒక క్వశ్చన్ అడిగినందుకు కామెంట్ బాక్స్లో నన్ను బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు కూడా ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందంటే, ఇలాంటి వ్యక్తులకు రియాక్ట్ కావాల్సిన పని లేదు మన స్థాయి వ్యక్తులు. బట్ ఏంటంటే ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వస్తుందంటే, రోజు గిల్లుతారు, ఏదైనా రియాక్ట్ అయితేనేమో ఏడుస్తారు. పిఠాపురంలో డైపరాది, డానీ మాస్టర్ లాంటి కమీడియన్స్ చేస్తున్న అతి మొదటికే మోసం తెస్తుంది అన్నయ్య అంటూ కామెంట్ పెట్టాడు ఈ రవిశంకర్ Villa. అట్లీస్ట్ ఆ డైపరాది డానీ మాస్టరు pawan kalyan కోసం కులాలతో సంబంధం లేదు. ఆ హైపరాది కులం ఏంటో ఎవరికి తెలియదు, జానీ మాస్టర్ మతం ఏంటో అందరికీ తెలుసు. ఏ రాజు కూడా ఆయన సొంత కులం అని చెప్పేసి సొంత వ్యక్తులు దుమ్మెత్తి పోస్తూ ఉంటే, సొంత సామాజిక వర్గం వ్యక్తులు దుమ్మెత్తి పోస్తూ ఉంటే, pawan kalyan అడ్డగోలుగా తిడతా ఉంటే, ముస్లిం సమాజం pawan kalyan ఆదుకుంటుంది, దళిత సమాజం pawan kalyan ఆదుకుంటుంది, కమ్మ సమాజం pawan kalyan ఆదుకుంటుంది, రెడ్డి సామాజిక వర్గం pawan kalyan ఆదుకుంటుంటే, కాపు సామాజిక వర్గంలో సగం మంది pawan kalyan మీద దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి. కుల పెద్దగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం pawan kalyan ఓటమిని చూడాలంటూ ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అవతారం ఎత్తుతున్నటువంటి పరిస్థితి. హరిరామ జోగయ్య తన సొంత కొడుక్కే రాజకీయం చెప్పుకోలేక పవన్ కళ్యాణ్కి ప్రేమలాకలు రాసేటటువంటి పరిస్థితి. విప్పాలా వీళ్ళ రాజకీయ చరిత్రలు? మాట్లాడతావా రవిశంకర్ వీళ్ళ రాజకీయ చరిత్రల గురించి? మరి వైసీపీ వాళ్ళ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పేర్ని నాని, అంబటి రాంబాబు, గుడివాడ అమర్నాథ్, కన్నబాబు, దాడిశెట్టి రాజా వీళ్ళంతా pawan kalyan విమర్శించిన రోజున నువ్వు ఎక్కడున్నావు? ఈ రోజున pawan kalyan నువ్వు రాజకీయం నేర్పుతావా? పిఠాపురంలో వాళ్ళ సొంత కష్టార్జితంతో వాళ్ళు పనులన్నీ పక్కన పెట్టుకుని రోడ్డెక్కి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తుంది ఈ హైపరాదీనే, ఈ జానీ మాస్టరే, ఈ జబర్దస్త్ సీనే, జబర్దస్త్ రాంప్రసాదే, సుడిగాలి సుధీరే. మరి నువ్వు ఏసీ రూముల్లో కూర్చొని పవన్ కళ్యాణ్కి రాజకీయాలు నేర్పేటటువంటి ప్రయత్నం చేస్తుంటావు. చెప్పు, మీ ఓనర్కి చెప్పు ఎలా రాజకీయం నేర్పాలో. మీ ఉన్నాడు కదా తోట చంద్రశేఖర్, నేర్పు. బీఆర్ఎస్ పార్టీని ఆంధ్రాలో తీసుకొచ్చి పెట్టారు కదా, పార్టీకి అధ్యక్షుడు కదా, అడుగు. ఆంధ్రాలో ఎక్కడ పోటీ చేస్తున్నావు అడుగు.
నీతులు చెప్పప్పుడు నీ సొంత నువ్వు డబ్బులు తీసుకునేటటువంటి వాడివి, మీ ఓనర్కే నువ్వు చెప్పుకోలేవు. pawan kalyan janasena పార్టీలో సభ్యత్వం ఉందో లేదో తెలియదు, ఆ పార్టీ కోసం ఒక రూపాయి ఫండ్ ఇచ్చావో లేదో తెలియదు, ఆ పార్టీ కోసం ఏదైనా రోజైనా పనిచేసావో లేదో తెలియదు. నువ్వు జనసేన పార్టీకి నీతులు చెప్పడం కరెక్ట్ కాదనేది జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తున్నటువంటి మాట. నీకు అన్నీ అయితే అన్నీయే, నీ ఫోటోలు దిగడం కోసం అని చెప్పేసి చిరంజీవి కావాలా, నాగబాబు కావాలా, pawan kalyan కావాలా, చివరి మీద వాళ్ళ మీద దుమ్మెత్తేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దుర్మార్గపు వ్యక్తులు. ఆ జాబితాలో నువ్వు కూడా ఉన్నావనేది జనసేన పార్టీ కార్యకర్తలు అంటున్న మాట. సో ఎలాగో నీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టాలంటే నువ్వు ఎలాగో బ్లాక్ చేసినావు కాబట్టి తప్పదు, వీడియో రూపంలో తెలియజేస్తున్నావు.